Young tiger NTR చాలా కాలం తర్వాత సోలో సినిమాతో నందమూరి అభిమానులను అలరించబోతున్నాడు. సుమారు 6 ఏళ్ల తర్వాత devara సినిమాతో ఈ నెల 27న ప్రేక్షకుల ముందుకొచ్చేందుకు సిద్ధమవుతున్నాడు. 2018లో విడుదలైన అరవింద సమేత వీరరాఘవ తర్వాత తారక్ నుంచి వస్తున్న సోలో సినిమా కావడంతో devara సినిమాపై భారీ అంచనాలు నెలకొన్నాయి. రాజమౌళి త్రిబులార్తో ప్రపంచవ్యాప్తంగా మంచి పేరు తెచ్చుకున్న తారక్ ఇప్పుడు దేవరగా ఎలాంటి విజయం సాధిస్తాడోనని అభిమానులు ఉత్కంఠగా ఎదురుచూస్తున్నారు. ఇప్పటికే విడుదలైన ట్రైలర్ సినిమాపై ఆసక్తిని రెట్టింపు చేసింది. ఆచార్య తర్వాత దర్శకుడు Koratala Siva out and out action థ్రిల్లర్గా దేవరను తెరకెక్కించినట్టు ట్రైలర్ ద్వారా తెలుస్తోంది. అయితే సినీ పరిశ్రమలో నిలదొక్కుకోవాలంటే కష్టంతో పాటు అదృష్టం కూడా కలిసి రావాలి. వరుసగా సూపర్ హిట్లు అందించిన కొరటాల గ్రాఫు ఒక్క ఆచార్య సినిమాతో పాతాళానికి పడిపోయింది. దీంతో devara ఫలితం కొరటాలకు కీలకంగా మారింది. దీంతో అదృష్టం కూడా తనను వరించాలనే ఉద్దేశంతో అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నాడు. మరోవైపు రాజమౌళి సినిమా తర్వాత ఏ హీరోకైనా ఫ్లాప్ గ్యారంటీ అన్న ముద్ర ఉండిపోయింది. త్రిబుల్ ఆర్ తర్వాత వస్తున్న సినిమా కావడంతో devara విజయం ఎన్టీఆర్కు కూడా ముఖ్యమే. ఈ సినిమా ఫ్లాప్ అయితే తారక్ క్రేజు పడిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. అందుకే అటు కొరటాల ఇటు తారక్ సంఖ్యాబలాన్ని నమ్ముకుంటున్నట్టు అర్థమవుతోంది. తారక్ లక్కీ నెంబర్ 9 అని అందరికీ తెలిసిన విషయమే. ఇప్పటికే తారక్ వాడే కార్లకు అన్నీ 9లే కనిపిస్తుంటాయి. తాజాగా devara సినిమా కూడా 9 అంకెతో ముడిపడింది. ఇప్పటి వరకు జరిగిన పరిణామాలు గమనిస్తే 9 అంకెతో దేవరకు లింక్ ఉందని ఒప్పుకోక తప్పదు. ఇప్పటి వరకు devara నుంచి 3 పాటలు విడుదలయ్యాయి. వీటిలో చుట్టమల్లే సాంగును సాయంత్రం 5:04 మేకర్స్ విడుదల చేశారు. అంతేకాకుండా దావుడి సాంగును కూడా సాయంత్రం 5:04 విడుదల చేశారు. అంతేకాకుండా ఈ సినిమాలో విలన్ పాత్ర పోషించిన సైఫ్ అలీ ఖాన్కు సంబంధించిన భైరవ గ్లింప్స్ను సాయంత్రం 4:05 విడుదల చేశారు. ఈ సమయాలను మీరు నిశితంగా పరిశీలిస్తే 9 అంకె కనిపిస్తుంది. అన్ని సమయాల్లో 5తో పాటు 4 అంకెలు ఉన్నాయి. వీటిని కలిపితే 9 వస్తుంది. ఈ నేపథ్యంలో 9 అంకెతో లింక్ కోసం ఇప్పుడు ట్రైలర్ను కూడా 5:04 విడుదల చేయడం ఇండస్ట్రీలో చర్చనీయాంశంగా మారింది. తారక్కు లక్కీ నెంబర్ కాబట్టి దేవరకు 9తో లింకు పెట్టారని అభిమానులు చర్చించుకుంటున్నారు. దీంతో ప్రస్తుతం చిత్రసీమలో ఎక్కడ చూసినా devara హడావిడి కనిపిస్తోంది. ముఖ్యంగా ఇటీవల విడుదల చేసిన devara దావుడి సాంగ్ సోషల్ మీడియాను షేక్ చేస్తోంది. ఈ పాటలో ఎన్టీఆర్ డ్యాన్స్, జాన్వీ కపూర్ అందం, వీళ్ళిద్దరి మధ్య కెమిస్ట్రీ ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. దీంతో యూట్యూబ్లో మిలియన్ల వ్యూస్ను సొంతం చేసుకుని టాప్లో కొనసాగుతోంది. మరోవైపు విడుదల తేదీ దగ్గర పడుతుండడంతో ఓవర్సీస్లో దీని ప్రీసేల్ బుకింగ్స్ ఓపెన్ చేయగా టికెట్స్ హాట్ కేకుల్లా అమ్ముడవుతున్నాయి.
కొన్ని గంటల్లోనే 8 లక్షలకు పైగా టికెట్స్ అమ్ముడుపోయాయి. ఇండియాలోనూ devara మంచి వసూళ్లు రాబట్టే అవకాశం ఉందని ట్రేడ్ పండితులు అంచనా వేస్తున్నారు.
ఇంకా తెలీదా మీకు? ఇది పచ్చి నిజం.